శుభమస్తు షాపింగ్ మాల్ వినియోగదారులకు భలే పండుగలు భలే భలే బహుమతుల ఆఫర్ను ప్రకటించి ప్రతిరోజు బహుమతులను అందజేస్తోంది. Tirupati వివి మహల్ రోడ్డులోని శుభమస్తు షాపింగ్ మాల్ వారు క్రిస్మస్, న్యూ ఇయర్ మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా శుభమస్తు షాపింగ్ మాల్ వారు భలే పండుగలు భలే భలే బహుమతులు ఆఫర్లో భాగంగా ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు రెండవ స్కూటర్ బంపర్ డ్రాను ఏడవ తారీఖున కూపన్లకు తీశారు. ఈ డ్రా ద్వారా గెలుపొందిన coupon number seven slash twelve bar zero zero four eight four three number గల కస్టమర్ విజయవాడ వాస్తవ్యులు ప్రసన్నకు ఎలక్ట్రిక్ స్కూటర్ను బహుమతిగా అందజేయడం జరుగుతుంది. ఈ డ్రాకు ఆత్మీయ అతిథిగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సామంచి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Tirupati పవిత్ర పుణ్యక్షేత్రంలో ఏర్పాటు చేసినటువంటి శుభమస్తు షాపింగ్ మాల్ సామాన్య మధ్యతరగతి వారి మన్ననలు అందుకుంటూ అనతి కాలంలోనే నెంబర్ వన్ షాపింగ్ మాల్ గా అవతరించిందని చెప్పారు. వీరు ఈ లక్కీ డ్రా స్కీమ్ లో నలభై ఎలక్ట్రిక్ స్కూటర్లు, రెండు పెద్ద కార్లు ఖాతాదారుల కోసం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇటువంటి లక్కీ డ్రాలే కాకుండా అన్ని విభాగాలలో వన్ ప్లస్ వన్ మరియు వన్ ప్లస్ టూ ఆఫర్లు షాపింగ్ మాల్ వారు ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. కాబట్టి శుభమస్తు షాపింగ్ మాల్ ఖాతాదారులందరూ ఈ సంక్రాంతి ఆఫర్లను సద్వినియోగం చేసుకోగలరని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో షాపింగ్ మాల్ మేనేజర్ మునిశంకర్, వెంకటేష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఎక్కువ కాలం మన్నికయ్యేటువంటి అనేక రకాల ఆధునిక వస్త్రాలను కూడా, లేటెస్ట్ వెస్టర్న్ స్టైల్ వస్త్రాలని, సాంప్రదాయ దుస్తులన్నింటినీ కూడా తక్కువ ధరకే అందిస్తూ, ముఖ్యంగా Tirupati నగరంలో శుభమస్తు షాపింగ్ మాల్ టాప్ వన్లో కస్టమర్ల యొక్క అభిమానాన్ని చూరగొనింది. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా వీళ్ళు భలే పండుగలు భలే బహుమతులు పేరుతోటి లక్కీ డ్రా ద్వారా నలభై రోజుల పాటు డిసెంబర్ ఆరు నుంచి జనవరి పదహైదు వరకు ప్రతిరోజు కూడా శుభమస్తు షాపింగ్ మాల్లో Tirupati, నెల్లూరు, విజయవాడ, ఒంగోలు, రాజమహేంద్రవరంలో, గుంటూరు ఈ ఐదు శుభమస్తు షాపింగ్ మాల్లో పర్చేస్ చేసేటువంటి కొనుగోలుదారులకు ఏ రోజుకు ఆ రోజు ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇచ్చి మరుసటి రోజు తీసుకున్నటువంటి కూపన్ల సంఖ్య ఆధారంగా పారదర్శకవంతమైనటువంటి ఒక లక్కీ డ్రాను నిర్వహించి అందులో వచ్చేటువంటి లక్కీ విజేతను పారదర్శకంగా అనౌన్స్ చేస్తూ వాళ్లకు నలభై రోజుల పాటు నలభై ఎలక్ట్రికల్ బైక్లు, అదేవిధంగా రెండు కార్లు కూడా ఈ భలే పండుగలు భలే బహుమతుల ద్వారా కస్టమర్లకు అందించేటువంటి ఒక వినూత్నమైనటువంటి ఒరవడికి శుభమస్తు వారు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా Tirupati ప్రజల నుంచి శుభమస్తు యాజమాన్యానికి, భయ్యా వాసు గారికి, భయ్యా రవి గారికి ప్రజల తరపున, కస్టమర్ల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నిన్నటి డిసెంబర్ ఏడవ తారీఖు రాష్ట్ర ఈ ఐదు శుభమస్తు షాపింగ్ మాల్లో కొనుగోలు చేసినటువంటి కస్టమర్లను కస్టమర్ల నుండి ఇవాళ నేను తీసినటువంటి లక్కీ డ్రా ద్వారా ఎంపికైనటువంటి లక్కీ కస్టమర్ యొక్క పేరు ప్రసన్న. అతని యొక్క mobile number seven zero one three six four three zero double five. అతను కేవలం పదమూడు వందల రూపాయలకు మాత్రమే కొన్నాడు. ఆయనకి ఇచ్చినటువంటి కూపన్ నెంబరు ఇవాళ నేను లక్కీ డ్రాలో తీసుకోవడం జరిగింది. నలభై ఎనిమిది నలభై మూడు నాలుగు వేల ఎనిమిది వందల నలభై మూడు అనేటువంటి కూపన్ను అతను పదమూడు వందలకే కొన్నా కూడా ఇవాళ ఖరీదైనటువంటి ఎలక్ట్రికల్ బైక్ను, పర్యావరణ హితమైనటువంటి ఖరీదైనటువంటి బైక్ను ఆయన శుభమస్తు యాజమాన్యం ద్వారా పొందబోతున్నారు.
ఈ లక్కీ డ్రా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి శ్రీ సామంచి శ్రీనివాస్ గారు, బీజేపీ అధికార రాష్ట్ర ప్రతినిధి గారు చేతుల మీదుగా ఈ లక్కీ డ్రా తీయడం జరిగింది. ఈ లక్కీ డ్రాలో విజయవాడకు సంబంధించిన ప్రసన్న అనే వ్యక్తి గెలుపొందడం జరిగింది. అతను కేవలం పద్నాలుగు వందల రూపాయలకు మాత్రమే ఖరీదు చేశాడు. ఒకే కూపన్ వచ్చింది అతనికి. ఆ కూపన్ కూడా నాలుగు వేల ఎనిమిది వందల నలభై మూడు కూపన్ నంబరు రావడం జరిగింది. ఆ కూపన్కే ఈరోజు లక్కీ డ్రా అనేది గెలుపొందడం జరిగిందనమాట. దానికి యాభై ఐదు వేల రూపాయలు విలువైన ఎలక్ట్రికల్ స్కూటర్ని విజే విజేతకు అందజేయడం జరుగుతుంది. శుభమస్తు యాజమాన్యం తరపున అందజేయడం జరుగుతుంది. ఇలాంటి వినూత్న ఆలోచనలతో ముందుకు వెళ్తున్నటువంటి శుభమస్తు యాజమాన్యం, అలాగే మా ఖాతాదారులు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, మమ్మల్ని భాగస్వాములు చేశారో వాళ్ళందరికీ కూడా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంక్రాంతికి మేము పెట్టినటువంటి ఆఫర్లు ఏవైతే ఉన్నాయో one plus one, one plus two, అలాగే అనేక అనేకమైనటువంటి ఆఫర్లతో మీకు అలంకరించడం జరిగింది. ప్రతి ఒక్క ఖాతాదారు విచ్చేసి షాప్కి ఖరీదు చేయాలని కోరుకుంటున్నాము.